Nizamabad జిల్లా ముప్కాల్ మండలము వేంపల్లిలో సుప్రసిద్ధ దేవస్థానమైనటువంటి శ్రీ శ్రీనివాస ఆలయము వెంకటేశ్వర ఆలయంలో మనమున్నాము.
ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా ఈ ఆలయంలో మరి ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ప్రభాత కాలం నుండే భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించుకొని మొక్కుబడులు చెల్లించుకొని ఉంటారు. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతే. అంటే ఈ యొక్క కలియుగములో వెంకటేశ్వరుని మించినటువంటి దైవము లేదు అని యొక్క దాని అర్థభావము. ప్రతిదీ ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవము కోటి మొక్కుల వాడు మరి ఆ కోనేటి రాయుడు శ్రీ వెంకటేశ్వర భగవానుడే. కాబట్టి ఈ కలియుగ భగవానుడైనటువంటి వెంకటేశ్వరుణ్ణి ముక్కోటి ఏకాదశి రోజు త్రికరణ శుద్ధిగా పూజ చేస్తే అనేకమైనటువంటి పాపాలు కూడా పటాపంచలై వారి యొక్క కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకము. మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా వేంపల్లి ఈ యొక్క వెంకటేశ్వర ఆలయ క్షేత్రంలో అర్చక స్వాములు ఉన్నారు. వారి నుండి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నారాయణ. ప్రియ భగవద్బంధువులకు, ఈరోజు మనకు ముక్కోటి ఏకాదశి సందర్భంగా 3 కోట్ల మంది దేవతలను ఈరోజు దర్శనం చేసుకున్న పుణ్యం వస్తుంది. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే స్వామివారు మనకు ఉత్తర ద్వారం నుంచి దర్శనాన్ని ఇస్తారు. ఎందుకు అని అంటే మధుకైటభులని ఇద్దరు రాక్షసులను సంహరించి స్వామివారు వారికి పున్నామ నరకాన్ని విసర్జించి వారికి సంతోషాన్ని ఇచ్చడానికి స్వామివారు ఉత్తర ద్వారాన్ని వారికి దర్శనమిస్తారు. అలాగే మకరధ్వజుడని రాక్షసునికి కూడా ఈరోజు సంహరించి వారిని భక్తులుగా స్వీకరించి స్వామివారు ఈరోజు ఏదైతే ఇన్ని రోజులు స్వామివారు నిద్రించి ఈరోజు మాత్రమే స్వామివారు 3 కోట్ల మంది దేవతలతో సహా సుప్రభాత సేవన్ని స్వీకరించి నిద్రలేస్తారు. కావున దీన్ని ఉత్తర ద్వార దర్శనం ముక్కోటి ఏకాదశిగా మనకు పేరు వచ్చింది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మరి ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ఇచ్చట ఎలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు, మరి దీని యొక్క ప్రత్యేకత గురించి వివరించండి.
ఈరోజు పొద్దున మనకు స్వామివారికి ప్రాతకాలం 4 గంటలకు తిరుమంజనం అనగా పంచామృత అభిషేకం స్వామివారికి. మనకు ఇది ధనుర్మాసంలో వచ్చింది కాబట్టి పాసుర విన్నపం. అలాగే స్వామివారికి ఈరోజు అభిషేక అనంతరం విశేష అలంకరణ, మహారతి, తీర్థగోష్ఠి వితరణ జరిగి భక్తులందరూ కూడా స్వామివారిని అంగరంగ వైభవంగా దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి. అలాగే వారందరూ కూడా ఈ యొక్క సహకారాన్ని అందరూ కూడా మా కమిటీ మెంబర్ వారు, అలాగే ఆలయ కమిటీ వారు, గ్రామస్తులు అందరూ కూడా దీన్ని సహకరించి విజయవంతం చేసినారు. కావున వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మనకు స్వామివారి దర్శనాన్ని వైభవంగా దర్శనం చేసుకొని వచ్చిన వారందరికీ కూడా ఆ శ్రీనివాసుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. జై.